Hello friends, today special veg noodles. దానికి కావాల్సిన పదార్థాలు ఏమంటే, ఇలా ఒక క్యారెట్ పీల్ చేసుకొని ఇలా సన్నగా తరుక్కోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా సన్నగా చాప్ చేసుకోండి. తర్వాత హాఫ్ క్యాప్ క్యాప్సికమ్ తీసుకొని ఇలా సన్నగా తరుక్కోవాలి. బీన్స్ రెండు తీసుకున్నాను. బీన్స్ రెండు తీసుకొని ఈ విధంగా మనము తరుక్కోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి కూడా ఇలా సన్నగా తరుక్కోవాలి. తర్వాత క్యాబేజు ఈ విధంగా సన్నగా తరుక్కోవాలి. తర్వాత ఆనియన్స్, స్ప్రింగ్ స్ప్రింగ్ ఆనియన్స్ కొద్దిగానే, అంటే ఒక రెండు రెమ్మలు తీసుకొని ఇలా సన్నగా తరుక్కున్నాను. కొత్తిమీర కొద్దిగా ఇలా తీసుకొని తర్వాత తరుక్కుందాం. సో ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండ్లీ తీసుకొని దాంట్లోకి కావలసినంత వాటర్ పోసుకొని హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. హీట్ అయిన తర్వాత ఈ నూడిల్స్ని అందులోకి వేసుకోవాలి. వేసి బాయిల్ చేసుకోవాలి. ఈ నూడిల్స్ ఉడికేదానికి ఒక టెన్ మినిట్స్ అన్నా పడుతుంది. సో చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఒక టూ మినిట్స్ ఉడకాలి. ఇప్పటికి మనము ఈ ఉడికించుకొని ఎయిట్ మినిట్స్ అవుతుంది. ఇంకా ఒక టూ మినిట్స్ ఉడికించుకుందాం. సో ఉడికిన తర్వాత దీన్ని స్ట్రైన్ చేసుకొని చన్నీళ్ళు ఇలా చల్లుకోవాలి. ఒక గ్లాస్ అంతా చల్లుకుంటే అప్పుడు అతుక్కోకుండా ఉంటాయి ఆ వేడి మీద. ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా మనం చెప్పిన విధంగా ఈ వెజిటేబుల్స్ని అందులోకి వేసుకోవాలి. ఫస్ట్ ఆనియన్స్ వేస్తున్నాను, తర్వాత క్యారెట్ వేస్తున్నాను, తర్వాత బీన్స్ సన్నగా తరుక్కుండేటి వేస్తున్నాను, అలాగే క్యాప్సికమ్ కూడా వేస్తున్నాను, అలాగే ఈ క్యాబేజ్ సన్నగా తరుక్కుండేది కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. సో ఈ తరిగిండేటివన్నీ వేసుకున్నాం కదా, ఆనియన్స్, తర్వాత క్యాప్సికమ్, క్యారెట్, క్యాబేజ్ అన్నీ వేసుకొని ఈ విధంగా మనము ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎక్కువ వేగకూడదు, ఒక thirty to forty percent cook అయితే సరిపోతుంది. సో ఇప్పుడు మనం స్ట్రైన్ చేసుకున్నటువంటి ఈ నూడిల్స్ని అందులోకి వేస్తున్నాము. సో ఇందులోకి మనము చిల్లీ పౌడరు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నాము. అలాగే ధనియా పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను.
గరం మసాలా ఒక కొద్దిగా వేసుకుంటున్నాను. సోయా సాస్ వేసుకుంటున్నాను. అలాగే చిల్లీ సాస్ కూడా దీనికి వేసుకోవాలి. మనము సాల్ట్ కొద్దిగా వేసుకున్నాం కదా, ఇప్పుడు మరి కొద్దిగా సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీ వెజ్ నూడిల్స్ అయితే రెడీ అయిపోయింది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన వెజ్ నూడిల్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఎంతో టేస్టీగా ఉండే వెజ్ నూడిల్స్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలా చేసుకొని ట్రై చేయండి ఫ్రెండ్స్.